కెమెరా పట్టుకొని కెమెరా పట్టుకోకుండా మా YUVA TV team చాలా ప్రాంతాల్లో, చాలా జిల్లాలలో, విజయనగరం నుంచి మొదలుపెట్టి చివరి కడప వరకు కూడా చాలా రోజుల పాటు తిరిగి ప్రతి జనాన్ని కలిసి చాలా క్లియర్ కట్గా అనిపించింది, జగన్కి ఓటు వేయాలా జగన్కి ఓటు వేయకూడదా అన్నదే ఈ ఎన్నికలని. జగన్కు ఓటు వేయకూడదు అనుకున్న వాళ్ళు ద్వేషం, కారణం ఏమీ చెప్పరు. వెయ్యాలనుకున్న వాళ్ళు రకరకాల కారణాలు, ఆయన వల్ల మంచి జరిగిందని చెప్పి నమ్మిన వాళ్ళు. మేము చాలా బలంగా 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 మా దృష్టికి వచ్చింది ఏంటి అంటే, కొందరు జగన్ పేరు చెప్పి జగన్ వల్ల వాళ్ళ భార్యలను ఎట్లా కాపాడుకున్నారు, భర్తలను ఎట్లా కాపాడుకున్నారు, ఎట్లా మేలు జరిగిందని చెప్పి మా కెమెరా లోగో పట్టుకొని ఏడ్చిన వాళ్ళు ఉన్నారు. అంటే మేము ఆ కెమెరా లేకుండా ఉన్నప్పుడు, ఆఫ్ అంటే కెమెరా లేకుండా టీం గ్రౌండ్ లెవెల్లో క్షేత్రస్థాయిలో సర్వే చేసినప్పుడు కూడా, జనాల ఒపీనియన్ తెలుసుకున్నప్పుడు కూడా వాళ్ళు చాలా భావోద్వేగానికి గురయ్యారు. చాలా క్లియర్గా అనిపించింది జగన్ అనే వ్యక్తి ఎమోషనల్గా వీళ్ళతో చాలా కనెక్ట్ అయ్యారు అని, చాలా కనెక్ట్ అయ్యారని. కనీసం యాభై శాతం మంది అలాగే కనెక్ట్ అయ్యారు. ఇంకో యాభై శాతం జగన్ను ద్వేషించారు. ద్వేషించడానికి రీజన్ అయితే లేదు. ఆ ద్వేషించడానికి స్ప్లిట్ అయిన జగన్ను ప్రేమించే వాళ్ళు ఏకతాటిపై ఉన్న కనీసం యాభై పర్సెంట్ జగన్కి వస్తే రెండోసారి అధికారంలోకి రాకుండా ఎందుకుంటారు అన్న ప్రశ్నకు నాకు ఈ సెకండ్ వరకు కూడా సమాధానం దొరకలేదు. ఏ ఎగ్జిట్ పోల్ అన్నవాటివి నాకు చాలా కామెడీ పీసుల్లాగా అనిపించాయి. ఎగ్జిట్ పోల్స్ అనేవి చాలా కామెడీ పీసుల్లాగా అనిపించాయి. అసలు వాళ్ళు జగన్కు ఓటు వేయకుండా ఎమోషనల్గా కనెక్ట్ అయిన వాళ్ళు ఎందుకు దారి తప్పారు పోలింగ్ డే వచ్చే రోజు కన్నా దానికి ఒక్క కారణం కూడా కనిపించట్లే కనిపించట్లే. అందుకే స్టిల్ ఈ సెకండ్ కూడా ఒక రోజు ఒరిజినల్ ఫలితాలు రావడానికి ఒక రోజు టైం ఉన్నా కూడా అంతే స్ట్రాంగ్గా చెబుతున్నా, గుర్తుపెట్టుకో. రెండోసారి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసే తీరుతారు, చేసే తీరుతారు. అసలు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ బీజేపీ కూటమిలో ఏం నచ్చాయని చెప్పి అంత ఓటేశారు అంటే జనాలు మరీ అంత అమాయకంగా ఉన్నారా? అంత అమాయకంగా ఉంటారా? మంచి చేసిన వాళ్ళకు ఓటు వేయరా? వాళ్ళకు మంచి దక్కింది కదా. అసలు ఏం చేస్తామో చెప్పని వాళ్ళకు ఓటేశారా? ఒక మేనిఫెస్టో ఏంటంటే మాకు అధికారం ఇవ్వండి, వాళ్ళ కొడతాం తంతామని చెప్పి తిడతామని చెప్పి వాళ్ళందరూ చూస్తామని చెప్పిన వాళ్ళు ఓట్లు వేశారా? నాకు అసలు బేస్ తెలియట్లే. జగన్కు ఎందుకు ఓట్లు వేశారో చెబుతున్నా, చంద్రబాబుకి ఎందుకు ఓట్లు వేశారో ఎవరో చెప్పమనండి. ఏమంటే జగన్ మీద వ్యతిరేకత. పోనీ యాభై పర్సెంట్ ఉండనియండి, యాభై పర్సెంట్ ఉండనియండి, మరి అది స్ప్లిట్ అవ్వదా?
ఏ నాకు ఏ ప్రాతిపదికన జగన్ సీఎం కూడా నాకు అర్థం కావట్లేదు. ఫలితాలు వచ్చిన తర్వాత కూడా, ఒకవేళ ఫలితాలు వచ్చిన తర్వాత కూడా, ఒకవేళ అది నిజంగానే నేను అనుకున్న దానికి వ్యతిరేక ఫలితం వస్తే నాకు మరి నాకు సమాధానం దొరకాలంటే ఎన్ని ఎన్ని సంవత్సరాలు పడుతుందో నాకు అర్థం కావట్లేదు. అదే జరిగితే జనాలు కొంచెం కూడా చైతన్యవంతులైలేరా? ఎవరు మంచి చేస్తున్నారో గుర్తిరగలేదా? మరి మేము వెళ్ళినప్పుడు చెప్పారే, బ్రహ్మాండంగా మాట్లాడారుగా, కావాల్సిన అసలు ఎవరిని టార్గెట్ చేసుకుని వెళ్ళలేదుగా మేము. కెమెరా లేనప్పుడు కెమెరా లేనప్పుడు కూడా అరే ఇవి ఎగ్జిట్ కాదు, ఫోటోకోసి కాదు, కౌంటింగ్ కౌంటింగ్ రోజు వందకు వంద పర్సెంట్ జగనే రెండేసారి ముఖ్యమంత్రిగా కంటిన్యూ అవుతాడు. ఆ ఫలితాలు అలాగే వస్తాయి, ఫలితాలు అలాగే వస్తాయి, మీరు చూడండి.